నమస్తే ఫ్రెండ్స్, అయితే welcome to my vlog. అయితే ఈరోజు సండే, కానీ ఫండే లేదు. ఎందుకంటే మనకి నిన్న వచ్చిన స్టాక్స్ని ఫస్ట్ సర్దాలి, తర్వాత కస్టమర్స్ని కొటేషన్స్ కూడా చాలా పెండింగ్ ఉన్నాయి, అవి కంప్లీట్ చేయాలి. దాని తర్వాత ఈరోజు మనకి కస్టమర్ ఒక ఇన్విటేషన్ పంపించారు, వాళ్ళకి ఈరోజు గృహ ప్రవేశం. అయితే వాళ్ళ గృహ ప్రవేశానికి కూడా వెళ్ళాలి మనం, ఎందుకంటే లక్షల్లో మన దగ్గర సామాన్ కొన్నారు. ఇన్విటేషన్ వచ్చిన తర్వాత వెళ్ళకపోతే బాగోదు. అయితే ఈరోజు ఎక్కడ కూడా వెళ్దాం.
అయితే లోడ్ వచ్చేస్తుంది, ఆ లోడ్ మనం దించేస్తున్నాం. దాని తర్వాత వచ్చిన స్టాక్ని కూడా మనం సర్దడం మొదలెట్టేస్తున్నాం.
ఇలా గృహప్రవేశం వస్తారా?
వస్తాను.
వస్తావా? పుంజు పుంజులు వద్దు. ABCD రాని వాళ్ళకి ఆన్లైన్ నేర్పించుకోకూడదు, తప్పురా. ఆ? చూపిస్తే నువ్వు చూపించాను, చూపిస్తాను.
గృహప్రవేశానికి వెళ్తున్నాం.
చెప్పురా, వ్యూ చెప్పురా. దుర్గా. కస్టమర్కి ఏమొచ్చి ఎక్కడేమొచ్చి మొత్తం ఎంట్రన్స్ ఏమొచ్చి ప్రొఫైల్ లైట్ది ఉండాలి, ఎలా ఉంటుందని అతను కోరుకున్నారు. వెంటనే 2D image AI మనం క్రియేట్ చేసి చూపించాం. అలాగే టీవీ దగ్గర కూడా అతను చెప్పారు, ఎక్కడ కూడా నాకు ఒక ఇమేజ్ క్రియేట్ చేసి చూపించండి. అయితే ఎక్కడ కూడా మనం చూపించాం ఏఐ ఇమేజ్ ఎలా ఉంటుందో అనేది. రాము గారు సంబంధం చూడడానికి వెళ్తున్నాం.
క్లైమేట్ చాలా బాగుంది.
అర్జున్ రావు గారు ఎదురుగా కూర్చున్నాడు, అడిగి ఫోన్ చేయరా ఎంత.
కూర్చున్నాడు, వాడికి ఫోన్ చేయి. మాట్లాడరా, మాట్లాడు, మాట్లాడు.
Hello, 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 hello.
చూస్తాడు.